Hi guys, welcome back to my channel roosivlogs. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను చాలా మంచి రెసిపీ. స్వీట్ తినే వాళ్ళకి ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినొచ్చు అనమాట. అండ్ ఇంకా ఎవరికైతే నచ్చదు, గుమ్మడికాయ నచ్చదో వాళ్ళు కూడా చాలా బాగా హ్యాపీగా తినొచ్చు. సో మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి ఈ రెసిపీని, చాలా టేస్టీగా ఉందంటారు. ఏదైనా అకేషన్ కావచ్చు, నైవేద్యంగా కూడా పెట్టొచ్చు. gummadikaya payasam నైవేద్యంగా కూడా పెడతారు. సో దేనికైనా పెట్టొచ్చు అనమాట. అకేషన్గా కూడా చేయొచ్చు, లేదంటే బర్త్డేస్కి, ఏదైనా అకేషన్కి మీరు ట్రై చేయండి. లేదు మీకు దొరికిందంటే అవైలబుల్ సీజన్ టైంలో అవైలబుల్ ఉందంటే కూడా అప్పుడు ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే గుమ్మడికాయ తీసుకున్నాను. గుమ్మడికాయ పైన పీల్ తీసేసేసుకోవాలి, పైన తొక్కు ఉంటుంది కదా, తొక్కు తీసేసుకోవాలి. అండ్ ఈ గుమ్మడికాయ గింజల్ని మిస్ చేయొద్దు, ఎండబెడితే మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట, మనం తినడానికి చాలా బాగుంటాయి. సో ఫస్ట్ అయితే నేను గుమ్మడికాయని క్లీన్ చేసేసుకొని పైన తొక్కు తీసేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. నేను ఆల్మోస్ట్ వన్ కేజీ తీసుకున్నానండి. ఇది నేను మా నాన్నమ్మ చేసి పెడితే తిన్నాను, మా నాన్నమ్మ ఇప్పుడు లేదు. సో తర్వాత ఇప్పుడే టేస్ట్ చేస్తున్నాను, చాలా రోజులు అయిపోయింది అనమాట తిని. సో ఇప్పుడైతే కట్ చేసుకున్న పీసెస్ని ప్రెషర్ కుక్కర్లో యాడ్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ అండ్ కొంచెం వాటర్ యాడ్ చేస్తాను. Half glass of water add చేశాను అనమాట. మీరు అలాగే కడాయిలోనే ఉడికించుకోవచ్చు, కానీ నేను తొందరగా ప్రాసెస్ తొందరగా అవుతుందనేసి ప్రెషర్ కుక్కర్లో యాడ్ చేశాను. ఆలోపు విజిల్స్ వచ్చేలోపు మనం పల్లీలు ఉంటాయి కదా, శనగ్గింజలు, శనగ్గింజల్ని ఫ్రై చేసి అందులోకి రెండు యాలకుబుడ్డలు తీసుకొని గ్రామ్ మెత్తగా ఫ్రై పేస్ట్ చేసుకున్నాను అనమాట. మీరు పేస్ట్ అయినా వేయొచ్చు, లేదంటే పౌడర్ అయినా చేసుకోవచ్చు. తర్వాత ఆలోపు విజిల్ వచ్చేసింది కదా, త్రీ విజిల్స్ పెట్టాను. సో ఇలా గరిటతో కలిపెట్టినా, లేదంటే మనకి పప్పు గిత్త ఉంటుంది కదా, పప్పు గిత్త ఎనపొచ్చు అనమాట. సో చూసారా ఇంత స్మాష్ అయిపోతుంది. తొందరగా స్మాష్ చేసేసుకున్న తర్వాత అందులోకి కొంచెం పల్లీ పౌడర్ మీకు నచ్చినట్టు కొన్ని కొన్ని కావాలంటే కచ్చా పచ్చగా పలుకు పలుకుగా ఉండేలాగా కూడా వేసుకోవచ్చు, లేదంటే ఫైన్ పౌడర్ చేసేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. సో తర్వాత ఏం చేశానంటే బెల్లం యాడ్ చేసుకున్నాను. మీరు పాకం బట్టి అయినా వేసుకోవచ్చు, అందులోకి రాళ్ళు అలా ఉంటాయి అనుకుంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు అనమాట. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పాతకాలం రెసిపీ అనమాట. యూట్యూబ్లో కూడా ఎక్కడ వెతికినా మీకు దొరకదు, అంత పాతకాలం రెసిపీ అనమాట. నాకు చాలా నచ్చుతుంది కాబట్టి నచ్చి చేశాను నేను. అండ్ నాకు చాలా ఫేవరెట్. వేడి మీద అస్సలు తినకండి, నోరు కాలిపోతుంది. ఎందుకంటే బెల్లము ప్లస్ గుమ్మడికాయ చాలా ఇంకా వేడిగా ఎక్కువ ఉంటుంది కాబట్టి కాలిపోతుంది. సో కొంచెం చల్లారాక టేస్ట్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ పల్లీలు ఎక్కువ తీసుకుంటున్నాను, ఎందుకంటే నాకు పల్లీలు అంటే చాలా ఇష్టం. పల్లీ చట్నీ కానీ, పల్లీ అంటే చెక్క చేస్తాం కదా, చెక్క కానీ నాకు చాలా ఇష్టం. అందుకే పల్లీలు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాను. ఇది మా ఇంట్లో ఎవరు పెద్దగా లైక్ చేయరు, నాకు ఇష్టమని నేను చేసుకుంటున్నాను. నాకు ఇష్టమన్న మా పక్కన ఉన్న వాళ్ళు కూడా షేర్ చేసుకున్నాను. అంటే రెసిపీ నచ్చిందా తప్పకుండా లైక్ చేయండి.